తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగుల పెండింగ్ సమస్యలు పరిష్కరించడానికి తీసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్దారులు, కార్మికులు ఐక్యంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఉద్యోగుల J A C chairman, T N G Os president Nagilla Murali మాట్లాడుతూ, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయాలని, అలాగే ఓపీఎస్ను పునరుద్ధరించాలని, ఉద్యోగులు జీవితాంతం జీవితానంతరం భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. అనంతరం వివిధ సంఘాలకు చెందిన జేఏసీ నాయకులు మాట్లాడుతూ, సిపిఎస్కు సంబంధించి కట్ చేసిన ఉద్యోగుల వాటా మరియు ప్రభుత్వ వాటాను గత ప్రభుత్వం నుండి జమ చేయకపోవటం దారుణమని అన్నారు. ఉద్యోగులు సిపిఎస్ ద్వారా ఎంతో నష్టపోతున్నారని, ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే క్లియర్ చేసి డిఆర్, పిఆర్సీ మంజూరు చేయాలని, హెల్త్ కార్డులను అమలు చేయాలని, G O M S number three one seven బాధితులకు న్యాయం చేయాలని, అలాగే మిగతా పెండింగ్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. అనంతరం సిపిఎస్కు వ్యతిరేకంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి మీటింగ్కు జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ నల్గొండ జిల్లా secretary Shekar Reddy, T G E J A C co chairman Venkateswarlu, Rajasekhar, Tarala Paramesh, Aleem, Venkulu, Bhikshamaiah, Janardhan, Sandeep Reddy, Charitha Reddy, Aleem, Krishnamurthy, Srisailam, Venkatramareddy, Chekuri Narasimhachari, Rambabu, Akunuri Lakshmaiah, Venkatareddy, Kattula Manoj, Pradeep, Praveen, Saidulu, Satyanarayana, Ravinder Reddy, Lingaiah, Narayanaswamy, Kashim, Madhu, Mallikarjuna Swamy, నేత, నరేష్, రాజశేఖర్, రుణదేవి, దారావత్ సైదులు, రమ్య సుధా, ఏడుకొండలు, అజీం, పంతులు శ్రీనివాస్ తదితర జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత. కదిలిందిర నల్లగొండ, కదిలిందిర నల్లగొండ, కదిలిందిర నల్లగొండ. We want, we want, we want, we want, we want, we want. C P S వద్దురా, సిపిఎస్ వద్దురా, సిపిఎస్ వద్దురా. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత.
పోరాడతాం సిపిఎస్ రద్దు అయ్యేంత వరకు పోరాడతాం సిపిఎస్ రద్దు.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నల్లగొండలో జేఏసీ పక్షాన ఉద్యోగ సంఘాలు అన్ని కూడా ఏకమై నల్లగొండలో ఎన్ని ఉద్యోగ సంఘాలు ఉన్నాయో అన్ని కూడా జేఏసీ పక్షాన వచ్చి కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున దాదాపు వెయ్యి పదకొండు వందల మంది ఎంప్లాయీస్ కలెక్టరేట్ ముందుకు వచ్చి ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సిపిఎస్ మీద సిపిఎస్ ఉద్యోగస్తులు కాంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ ని అమలు పరుస్తామని ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ వారి మేనిఫెస్టోలో పెట్టిరు కాబట్టిగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ మన దేశంలో ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో కూడా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ రాజస్థాన్ కానీ హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడంలో ముందంజలో ఉన్నాయి. మన గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయ్యింది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, ఓపీఎస్ ని ఇంప్లిమెంట్ రెండు వందల ఎంప్లాయీస్ మంది ఎంప్లాయీస్ వచ్చి కూడా నా తరపు నుంచి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆర్థిక భరోసా లేని దాదాపు ఒక ఉద్యోగస్తుడు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేస్తున్నారు. సేవ చేసిన తదుపరి ఆర్థిక భరోసా లేని జీవితము అన్య అన్యాక్రాంతంగా ఉంటుందని వాళ్ళు ఇప్పుడు తలుచుకుంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే మా డిమాండ్లను సరిచేయమని కోరుకుంటున్నాము. మీరు మా మేము నోటీస్ ఇచ్చిన వెంబటే చర్చలకు పిలవడము మేము స్వాగతిస్తున్నాం. ఆ చర్చలలో మా అన్ని కూడా సమస్యలను హెల్త్ కార్డులు అయితేనేమి, డిఏలు అయితేనేమి, పిఆర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మీరు మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ, ఇది అయిన తదుపరి మేము హైదరాబాద్ పోయి హైదరాబాద్ లో కూడా ముప్పై మూడు జిల్లాలు అందరూ కూడా ముప్పై మూడు జిల్లాలు మహాధర్నాలో పార్టిసిపేట్ అవుతున్నాము. మీరు చర్చలలో రెండో తారీఖు నాడు మా సమస్యలన్నీ తీరిస్తే మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాము. మా ఈ కాకమ్మ కోరికలు కావు, రాజ్యాంగబద్ధంగా ఉన్న మా సమస్యల్ని తీర్చమని కోరుకుంటున్నా. మా హక్కులవి కాబట్టి మా హక్కులను మాకు ఇవ్వమని మీరు మీరు కోరుకున్న విధంగా రెండు గంటలు వర్క్ చేయమన్నారు. రెండు గంటలు మేము ఎక్స్ట్రా వర్క్ చేస్తాం. వర్క్ చేసి గవర్నమెంట్ కు ఆర్థిక సౌలభ్యత కల్పిస్తాము. ఆ విధంగా నల్లగొండ పక్షాన మేము గవర్నమెంట్ కు భరోసా ఇస్తున్నాము. రెండు గంటలు కాదు మూడు గంటలైనా మేము ఎక్కువ పని చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, మరి మా ఉద్యోగస్తులందరూ కూడా కోరుకునేది ఏంటంటే మా సమస్యలను పరిష్కరించి పరిష్కరిస్తే మంచిది, లేదంటే మా కుటుంబాలతో సహా ఫ్యూచర్ లో కార్యాచరణలో ఉన్నది రోడ్డున పడేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ.
రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్లలో కలెక్టరేట్ల ఎదురుగా సిపిఎస్ కు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించడం జరిగింది. దీంట్లో ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. సిపిఎస్ ని అంతం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. ఓపీఎస్ విధానాన్ని రద్దు చేసిన తర్వాత, సిపిఎస్ అమలు చేసిన తర్వాత ఎవరికి ఎంత పెన్షన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి సిపిఎస్ ని ఎట్టి పరిస్థితులను రద్దు చేయాలి. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన మేనిఫెస్టోలో సిపిఎస్ ను రద్దు చేస్తామని పెట్టింది. కాబట్టి తప్పనిసరిగా చేసే వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి సిపిఎస్ ని సాధిస్తాం. సాధించే వరకు టీజేఏసీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ.
జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పెన్షన్ విద్రోహ దినం ఈ యొక్క విద్రోహ దినా పెన్షన్ విద్రోహ దినానికి విచ్చేసినటువంటి ఉద్యోగ సోదరులు సోదరిమణులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ పంచాయతీరాజ్ మినిస్టర్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ముప్పై ఎనిమిది ఏళ్ళు నలభై ఏళ్ళు ఉద్యోగం చేసి పెన్షన్ లేదు అని అంటే ఆ ఇంటి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ లేదు, పిఆర్సీ లేదు. రిటైర్ అయిన ఉద్యోగులకు కూడా ఈ ఏది పిఆర్సీ తీసేస్తాం, వాళ్ళకు వచ్చే అలవెన్సులు కూడా ఏమి లేవు అని చెప్పి ప్రభుత్వం ఈ ఉద్యోగస్తులని చాలా ఇబ్బంది పెడుతున్నది. దయచేసి రేవంత్ రెడ్డి గారు వరంగల్ సభలో ఉద్యోగ సోదరులకు మీకున్నటువంటి కోరికలు మా మేనిఫెస్టోలో పెట్టినాం, మేము మొత్తం తీరుస్తాం, మీకు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పి ఆ రోజు మాటిచ్చారు. కానీ ఈనాటి వరకు కూడా మేము ఈ యొక్క పెన్షన్ విద్రోహ దినాన్ని కంటిన్యూ చేస్తున్నాము. దయచేసి ఈ దినాన్ని మళ్ళా రానియొద్దని ఈ ముఖ్యమంత్రిని కోరుకుంటూ మాకు ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దుపరిచి ఓపీఎస్ విధానాన్ని అమలు చేసి ఉద్యోగ సోదరులందరికీ కూడా మేలు చేయాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర పిలుపు మేరకు సిపిఎస్ రద్దు గురించి అని ఈ యొక్క కార్యక్రమాన్ని నల్లగొండ జేఏసీ పక్షాన మన జేఏసీ చైర్మన్ అన్న మురళి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున అసలు ఎవరు ఊహించని రీతిలో నల్లగొండ జిల్లాకు ఇంత పెద్ద భారీ ఎత్తున ఉద్యోగస్తులు వచ్చి నిరసన తెలపడం జరిగింది. ఇలాంటి దాన్ని రాష్ట్ర గవర్నమెంట్ తప్పకుండా దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలోనే మీరు సిపిఎస్ రద్దు అనే విషయాన్ని మీరు తెలియపరిచారు కాబట్టి తప్పకుండా మాకు ఈ అవకాశం ఇచ్చి ఓపీఎస్ ను అమలుపరచాలని చెప్పని చెప్పి పదిహేను లక్షల మంది ఉద్యోగులు రేపు రెండు వేల ముప్పైలో రిటైర్మెంట్ అయిన తర్వాత మొత్తం సిపిఎస్ వాళ్ళే ఉంటారు. కాబట్టి తప్పకుండా మీరు దయచేసి మాకు ఒక ఓపీఎస్ ని అమలు చేయాలని చెప్పని చెప్పి రాష్ట్ర గవర్నర్ని, రాష్ట్ర మంత్రివర్గాన్ని, ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. ఈ యొక్క రాష్ట్ర పిలుపు మేరకు మేము వచ్చినటువంటి ఉద్యోగ మిత్రులందరికీ, జేఏసీ మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాం.
చేసి ఇచ్చినటువంటి జంగ్ సైరన్ జంగ్ సైరన్ సిపిఎస్ రద్దుకై పోరాటానికి విచ్చేసినటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెండు వేల నాలుగు నుండి ఉద్యోగుల పాలిట శాపంగా మారిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ముప్పై మూడు జిల్లాలలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
గత పన్నెండు సంవత్సరాలుగా ప్రతి ఉద్యోగి కూడా ఎప్పుడు మాకు సిపిఎస్ అనేది అబాలిష్ అవుద్ది, ఓపీఎస్ అనేది పునరుద్ధరిస్తారు అనేది ప్రతి ఒక్కరు కూడా కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉద్యోగుల యొక్క న్యాయమైన డిమాండ్, ఉద్యోగి ఏదైనా మరణం సంభవిస్తే కనీసం వంద రెండు వందలు వెయ్యి రెండు వేల వరకే పెన్షన్ వస్తున్న సందర్భాలు ఉన్నాయి.
కావున మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే ఓపీఎస్ ని పునరుద్ధరించి ప్రతి ఉద్యోగికి కూడా ఆర్థిక భరోసా కల్పించాల్సిందిగా మరొకసారి జేఏసీ తరఫున కోరుతున్నాం.
కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికలలో వాళ్ళ యొక్క అవసరాల కోసం మేనిఫెస్టోలో ఈజీగా పెడుతున్నారు. అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా అమలు జరిపే కాడ ప్రభుత్వ ఉద్యోగుల మీద అభండాలు వేస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి.
ఎవరైతే ఉద్యోగి తన ఉద్యోగ జీవితంలో మరణించినట్లయితే వాళ్ళ కుటుంబానికి ఎటువంటి భరోసా కూడా ప్రభుత్వం నుంచి లేదు కాబట్టి వారందరూ కూడా రోడ్డున పడుతున్నారు.
జేఏసీగా రెండు వందల నాలుగు సంఘాలతోని రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఏర్పడి ఉద్యమ కార్యాచరణకు పిలుపునివ్వడం జరిగింది.
కావున మరొకసారి పెద్ద మనసుతో మన కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఓపీఎస్ ని పునరుద్ధరించి మా అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను.
ఈ నెల పదిహేడు సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు నల్గొండలో కార్యాచరణలో భాగంగా పదిహేడున రాష్ట్ర
Thank you.
నాడు పెన్షన్ విద్రోహ దినోత్సవం కింద జరుపుకుంటున్న అందరూ జేఏసీ నాయకులందరూ కూడా ఈ దినోత్సవాల్లో ధర్నా రూపంలో వారి యొక్క హక్కులన్నీ కూడా ప్రభుత్వం ముందల పెట్టడానికి కోసము ముందుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున నల్గొండ నుంచి వారి యొక్క హక్కుల పోరాటం కోసం చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవ్వాలని కోరుకుంటూ, మన ఓపీఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి ఆ సిపిఎస్ నుంచి ఓపీఎస్ గా మార్చాలనేసి ఇమీడియట్ గా ఉన్న ఉద్యోగస్తుల హక్కులన్నీ కూడా తీర్చాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము విజయవంతం అవ్వాలనేసి వెంటనే ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా తరలి వెళ్ళి.
నోరు పెట్టుకుంటే ఇచ్చే పరిస్థితి లేవు. మాట్లాడితే అవమానకరంగా ఉద్యోగుల్ని కించపరుస్తున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ధర్నా ద్వారా, పోరాటం ద్వారా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మాటల్ని అమలు జరిపితే మంచిది, లేకపోతే మా కార్యాచరణకు